దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల 51వ జన్మదినాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటాచలపతి ఆధ్వర్యంలో మంగళవారం వైఎస్ షర్మిల 51వ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దేపూడి రాజారెడ్డి స్థానిక నాయకులతో కలిసి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని గాంధీ మండపం వద్ద పండుగలా ఘనంగా జరుపుకున్నారు. కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. షర్మిల చిత్రపటానికి వెంకటయ్య, రాజారెడ్డి చేతుల మీదుగా పాలాభిషేకం చేశారు. అనంతరం నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా రాజారెడ్డి, వెంకటాచలపతి మాట్లాడారు. రాబోయే రోజుల్లో దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిల వస్తారని కరాఖండిగా ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారి 51వ పుట్టినరోజు పండుగ సందర్భంగా సూళ్లూరుపేటలో మా వెంకటయ్య ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. అన్నదానం కూడా ఏర్పాటు చేసినాడు. ఆయన చాలా మంచి పనులు చేస్తున్నాడు. అదీగాక మొన్న ఖర్గే గారు రాజ్యసభలో నిన్న మాట్లాడినటువంటి రాజ్యాంగం మీద మాట్లాడినటువంటి విషయాలన్నింటినీ మనం ఒక మారి అర్థం చేసుకుంటే రాజ్యాంగం ఏ విధంగా నడుస్తుంది అనేది కూడా ఒక విపులంగా తెలుస్తుంది. అవతల ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది కూడా మనం ఒక మారి ఆలోచించాలా. అదేవిధంగా షర్మిలమ్మ గారు కూడా మన అందరికీ సహాయంగా, అదేవిధంగా రాజ్యాంగం మీద పట్టుతో రాజ్యాంగ నిబంధనల్ని తప్పించకుండా రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగం ప్రకారం నడవాలని సూళ్లూరుపేట ప్రజలు అందరి తరఫున, మా వెంకటయ్య తరఫున, మీడియా మిత్రుల తరఫున అందరికీ కూడా నమస్కారాలు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున మా షర్మిలమ్మ 51వ జన్మదినంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. దేనికంటే మన రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమె ఒక రాజశేఖర్ రెడ్డి బిడ్డగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమె వచ్చి ఈరోజు పగ్గాలు పట్టి రాష్ట్రాన్ని, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్న గందరగోళంలో మా ప్రియాంక గాంధీ చేసే మీటింగుల్లో ఆమె మాట్లాడేదానికి బీజేపీ వాళ్ళకి సమాధానం చెప్పేదానికి కూడా వాళ్ళకి నాలుకలు రావడం లేదు, తల పట్టుకుంటున్నారు. ఇదే నరేంద్ర మోడీ కానీ సీతారామన్ కానీ ఎంతో మంది తలపెట్టుకొని అల్లాడుతున్నారు. అదే తోటి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో ఇంకా రాబోయే కాలంలో వచ్చి మన దేశంలో కాంగ్రెస్ పార్టీ అనేది లేదంటే మన దేశం చాలా అల్లకల్లోలం అయిపోతుంది. రాబోయే 27లోనో 29లోనో ఖచ్చితంగా మన దేశ ప్రధాని ఎవరన్నా అవుతారంటే మన రాహుల్ గాంధీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరన్నా అవుతారంటే మన షర్మిలమ్మ గారే. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ రోజు పరిస్థితులు ప్రభుత్వాలు అంత నీచంగా అంత ఘోరంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు ఎంత నీచంగా ఎంత ఘోరంగా ఉన్నారంటే ఈ రోజు నరేంద్ర మోడీ ఏది చెప్తే దానికి 26లో ఎలక్షన్ అంటే దానికి తలకాయ చెప్తున్నారు, 27లో ఎలక్షన్ అంటే దానికి తలకాయ చెప్తున్నారు, 29లో ఎలక్షన్ అంటే తలకాయ చెప్తున్నారు, జమిలీ ఎలక్షన్ అంటే ఆ తలకాయ చెప్తున్నారు. ఏంది మన రాష్ట్రం ఎలా పోతుంది, ఏమైపోతుంది, ఈ దేశం పరిస్థితి ఏంది? అదే ఒకసారి జనాలు ఆలోచించాలా. ఏమరా ఇంతకు ముందు 77, 78 సంవత్సరాలుగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది. ఏ రోజైనా ఇలాంటి అవకతవకలుగా పార్లమెంట్లో కానీ ఇంత చోటుగా అవకతవకలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? ఈ రోజు పార్లమెంట్లో ఒక్కొక్కరు ఎంత నీచంగా మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచన లేదా? మీరంతా చదువుకున్న వాళ్ళు కదా, ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారో ఒకసారి ఆలోచించి మాట్లాడినాయా? మన దేశం గురించి మాట్లాడండి, మన ప్రజల గురించి మాట్లాడండి, మీ ప్రయోజనాల కోసం మాట్లాడొద్దు, మీ ప్రభుత్వం కోసం మాట్లాడొద్దు, న్యాయం అనేది మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎలాగా ఉండింది మన దేశం, ఈ రోజు ఎలాగా వచ్చింది? ఖచ్చితంగా ఈ రోజు మా రాహుల్ గాంధీ పార్లమెంట్ లో మాట్లాడే మాటలు ఒక్కసారి ఆలోచించండి, మా ప్రియాంక గాంధీ మాట్లాడే మాటలు ఒకసారి ఆలోచించండి. న్యాయంగా వాళ్ళు మాట్లాడే మాటలు పద్ధతిగా ఉన్నాయి. ఎందుకంటే రాబోయే 29లో ఖచ్చితంగా రాబోయే ప్రధాని రాహుల్ గాంధీ అనేసి మనస్ఫూర్తిగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హలో సూళ్లూరుపేట, నేను మీ రితు వర్మ. డిసెంబర్ 15న నేను మీ సూళ్లూరుపేట వస్తున్నాను. 40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంలో చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కలుద్దాం. మీరు వస్తున్నారుగా, కలిసి షాపింగ్ చేద్దాం. See you all there.
40 ఏళ్ల అనుబంధం సరికొత్త రూపం చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. 40 ఏళ్ల అనుబంధంతో చందన స్వర్ణ మందిర్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.